Nandyala జిల్లా srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో సంక్రాంతి వైభవాలు పురస్కరించుకొని అదేవిధంగా అన్ని కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గుడికి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభానికి dwajarohana కార్యక్రమాన్ని ఆలయ ఈవో డి పెద్దిరాజు గారు నిర్వహించారు. dwajarohana కార్యక్రమం అనగా ఒక తెల్లని కొత్త వస్త్రాన్ని తీసుకొని శివునికి వాహనమైనటువంటి నందీశ్వరుని బొమ్మ వాటిపై నీటిగా వేసి, అదేవిధంగా సకల దేవతలకు సకల సృష్టికి అన్నిటి కూడా సంక్రాంతి పండుగకు ఆహ్వానం ద్వారా అందరికీ పలుకుతున్నట్లుగా ఇలా చేయడం జరిగింది. dwajarohana కార్యక్రమం అనగా అదేవిధంగా మనం వాడుక భాషలో చెప్పాలంటే ఏదైనా మనం కొత్త ఇండ్లకి చేరడం కానీ, లేదంటే ఒక పెళ్లి కార్యక్రమానికి మనం ఒక విధమైనటువంటి పెళ్లి కార్డులను ముద్ర వేసి మన బంధువులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉంటాం. పలానా రోజు పలానా విధంగా మా ఇంటికి వెళ్తున్నాము, లేదంటే కార్యాచరణ వివాహ కార్యక్రమం ఉంటుంది అనే విధంగా మనం ఎలాగైతే బంధువులకు మనం తెలియచేస్తామో, అదేవిధంగా సంక్రాంతి పండుగకు సకల దేవతలను అందరినీ కూడా పరమ మహాశివుడు dwajarohana కార్యక్రమం ద్వారా అందరికీ ఆహ్వానం పలికే విధంగా ఒక తెల్లని వస్త్రంపై వారందరికీ ఒక చిరునామా మాదిరిగా ఇలా వేస్తారని చెప్పేసి పురాణాలు అదేవిధంగా ఆలయ అర్చకులు కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో వారి ఎదురుగా ఉన్నటువంటి విగ్రహాల ఎదురుగా ఈ dwajarohana కార్యక్రమానికి సంబంధించినటువంటి తెల్లని వస్త్రాన్ని స్వామి శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అదేవిధంగా వారి ఎదురుగా పెట్టి కుంకుమార్చన, మహామంగళారతి వంటి విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ధ్వజస్తంభానికి dwajarohana కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేళాలతో పాటుగా ఊరేగి స్వామి అమ్మవార్ల గుడి చుట్టూగా ఊరేగింపుగా మొదలుకొని వాటన్నిటిని కూడా నిర్వహించడం జరిగింది. మనం ఒక్కసారి చూసినట్లయితే dwajarohana కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా సకల దేవతలందరికీ కూడా ఈ కార్యక్రమం సంక్రాంతి పండుగకు srisailam రావాలి అనే ఒక విధంగా వారికి లేఖ అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగిందని చెప్పేసి మనకు తెలియజేశారు.
అయం చ బ్రహ్మణస్పతిః.